ఇది మా పత్తి చేను. రీసెంట్ గా మా చేనులో మేము గమనించింది ఏంటంటే, మా పత్తి పంటకి మొత్తం పచ్చదోమలు, తెల్లదోమలు, ఆకులను నమిలి తినే పురుగులు ఎక్కువైనాయి. ఈ పురుగులను నివారించడానికి ఏ పురుగుల మందు కొడితే బాగుంటది, ఏ పెస్టిసైడ్స్ వాడి ఈ పురుగుల బారి నుండి పంటని కాపాడొచ్చు అని ఎంక్వైరీ చేస్తే నాకు ఈ తాంజ్ పురుగుల మందు గురించి తెలిసింది. ఇది మైక్రోబియాల్ బయోలాజికల్ పెస్టిసైడ్స్. ఇది పత్తి నాటుకున్న నలభై నుంచి అరవై రోజుల మధ్య పిచికారీ చేసుకోవాలి. వెంటనే ఇది ఆర్డర్ చేశాము, కొరియర్ లో మా ఇంటికే వచ్చింది. ఇది ఒక ఎకరాకు టూ ఫిఫ్టీ ఎంఎల్ తాంజ్ను నూట ఇరవై లీటర్ల నీటిలో కలిపి పిచికారీ చేసుకోవాలి. మేము పన్నెండు లీటర్ల బిందెలో ట్వంటీ ఫైవ్ ఎంఎల్ తాంజ్ని కలిపి బాగా మిక్స్ చేసి మా పత్తి పంటలో స్ప్రే చేయడం జరిగింది. అంటే ఒక ఎకరాకు టూ ఫిఫ్టీ ఎంఎల్ తాంజ్ మందు, తొమ్మిది నుంచి పది బిందెల నీళ్లు సరిపోతాయి. ఈ తాంజ్ మందు ద్వారా మన పత్తి పంటలో ఉన్నటువంటి రసం పీల్చే పురుగులు, ఆకులను నమిలి తినే పురుగులు, పేనుబంక, పచ్చదోమ, తామర పురుగు, ఎర్రనల్లి, తెల్లదోమ ఇవన్నీ నివారిస్తాయి. ఇది చాలా ఫాస్ట్ గా తన ప్రభావాన్ని చూపించి పురుగులను హరించి వేస్తుంది. పంట చివరి దశ వరకు కూడా ఇది పనిచేస్తుంది కాబట్టి పంటలో పురుగులు సమూలంగా నాశనమై పంట ఆరోగ్యంగా ఉండి రైతులకు పెట్టుబడి తగ్గి మంచి దిగుబడి వస్తుంది. మరి మీకు కూడా ఇది కావాలంటే స్క్రీన్ పైన నంబర్స్ ఇచ్చాను, వాళ్ళకు కాల్ చేస్తే వాళ్ళే మీ ఇంటికి కొరియర్ లో పంపిస్తారు. కావాలంటే మీరు కూడా ఎంక్వైరీ చేసుకోండి, పూర్తిగా తెలుసుకోండి, ఆర్డర్ చేసుకోండి, మీ పత్తి పంటను కాపాడుకోండి. జై జవాన్, జై కిసాన్, జై హింద్.